Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మీడియం సైజులో ఉన్నటువంటి మరి ఒంగోలు వర్సెస్ ఎర్రకులం ఒంగోలు మరి ముర్రలతో ఉన్నటువంటి మరి కోడెలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ కోడలు చేద్దాం కన్నా మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతన్నలు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఆలూరు తాలూక్ హొలగుంద మండల్ హెబటం గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఆరు రూపాయల కోడలు. మరి అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నా. మరి ఫ్రెండ్స్, మరి రేట్ అయితే ఫిక్స్ కాట, బేరంకి వస్తే కూడా ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. అలాగే సీతం పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి six three double zero six seven seven four double three, అరవై మూడు రెండు సున్నాలు అరవై ఏడు డెబ్బై నాలుగు ముప్పై మూడు ఫ్రెండ్స్. అలానే మరి కింద టైటిల్లో కూడా నెంబర్ అయితే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మరి అలానే మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
ఏ.